ప్రభుని మనం మహిమపరిచే వారమై ఉండాలి. ప్రతి సమయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉండాలి. ప్రతి ఒక్కరము కూడా కృతజ్ఞులమై బ్రతికే వ్యక్తులుగా మనం ఉండాలి ప్రియులారా. అంటే మన శక్తి చేత కాదు, మన బలం చేత కాదు, మన జ్ఞానం చేత కాదు, కానీ ఇది దేవుని మహా ఉచితమైన కృప చేతని మనమును ప్రభు రక్షించుకున్నాడు. మునుపు దూరస్తులుగా బ్రతుకుతున్న మనములని, అసహ్యకరంగా జీవిస్తున్న మనములని, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న మనములని ప్రభు ఆకర్షించాడు, మనల్ని రక్షించుకున్నాడు, తన విలువైన రక్తంతో కొనుక్కున్నాడు, తన సొత్తుగా మార్చుకున్నాడు, విలువైన వ్యక్తులుగా మార్చుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
విలువైన రక్తంతోనే కొనుక్కున్నాడు, విలువైన రక్తంతోనే శుద్ధి చేశాడు, విమోచించాడు, పాపమునకు దూరం చేశాడు, శాపమును దూరం చేశాడు, నరక బాధల నుండి తప్పించాడు, విమోచన రక్షణ దయచేశాడు, పరలోక రాజ్యానికి వారసులుగా మారుస్తూ వచ్చాడు. పిల్లలు చదవండి యోహాను సువార్త 1:12. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వాక్యం. తన్ను ఎందరు అంగీకరించురు అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు దేవుడు అధికారము అనుగ్రహించాడు.
అనుగ్రహించాడు.
అంటే ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఇప్పుడు ఒక అధికారం మనం పొందుకుంటున్నాం. ఏమిటి అది అంటే దేవుని పిల్లలు. అంటే మునుపు దేవునికి దూరస్తులుగా ఉంటే ఇప్పుడు దేవుని పిల్లలుగా దేవుడు మార్చుకుంటూ వచ్చాడు. దేని ద్వారా అంటే ప్రభునందు విశ్వాసం ద్వారా. ప్రభుని నమ్మాం, ప్రభు మార్గంలో వెళ్ళాం, ప్రభు నా కోసం వచ్చాడు, మహిమను విడిచిపెట్టి ఆ పరిశుద్ధ స్థలమును విడిచిపెట్టి భూమి మీదకి నరవతానికి దిగి వచ్చాడు నా పాపముల కోసమని ఎవరైతే అంగీకరించారో ప్రియులారా, అంగీకరించిన ప్రతి ఒక్కరిని, విశ్వసించిన ప్రతి ఒక్కరిని ప్రభు ఏం చేస్తూ వచ్చాడంటే తన రక్తం చేత శుద్ధి చేసి తన కుమారులుగా, తన కుమార్తెలుగా ఆయన స్వీకరించి ఒక అధికారం ఇచ్చేశాడు. అంటే ఇప్పుడు మన అందరం కూడా దేవుడిచ్చిన ఒక అధికారం పొందుకొని ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏం అధికారం అది? దేవుని పిల్లలు అయ్యే అధికారం. ఈరోజు తల్లి, చెల్లి, అక్క అడుక్కునే వాళ్ళు వస్తారు ఇంటి దగ్గరికి. అమ్మా ఏమన్నా అన్నం ఉంటే పెట్టండి అంటారు. ఎవరు? అడుక్కునే వాళ్ళు. కొడుకు కూడా కూతురు కూడా వస్తారు. అడుగుతారంటారా? ఇంటి బయట ఉండి అడుగుతారా? ఇంట్లోకి వచ్చి ధైర్యం చేసుకుని తింటారా? పిల్లరా చూసారా? అంటే సొంత వారికి, సొంత పిల్లలకు బయటి వారికి ఎంత తేడా ఉందో మనం గమనిస్తాం. సొంత పిల్లలు నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోయి అన్నం పెట్టుకుని ఆకలి అయితే తింటారు అంతే. అంటే సొంత పిల్లలుగా, దేవుని పిల్లలుగా మనం మార్చబడినప్పుడు దేవుని ఆశీర్వాదం డైరెక్ట్ మనకు వస్తాయి. చప్పట్లు దేవుని నామాన్ని మహిమ.
హల్లెలూయా.
దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదములు నువ్వు పొందుకోవాలంటే మొదటిగా దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నువ్వు మార్చబడాలి. అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయంలోనికి రండి. ఆ భాగం చూపించి నేను త్వరగా ముగిస్తాను. యోహాను సువార్త 3వ అధ్యాయంలో ప్రభు రాయించినటువంటి మాట, పరలోక రాజ్యం చేరాలంటే 3వ అధ్యాయం ప్రియులారా 3వ వాక్యం చదువుతారా?
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమునకు చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను.
కొత్తగా జన్మించాలి. ప్రియులారా, ఈరోజు మనం దేవుని రాజ్యం వెళ్ళాలంటే నేను ముందుగానే ప్రకటిస్తూ వచ్చాను, మనల్ని అందరినీ నడిపించే ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన రాజ్యము త్వరగా రానయ్యింది. ఆ దేవుని రాజ్యంలోనికి ఎవరు వెళ్తారంటే కొత్తగా జన్మించిన వ్యక్తి మాత్రమే వెళ్తారు. ఈరోజు జన్మదినం జరుపుకుంటారు. తల్లి, చెల్లి, అక్క, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని ప్రభు పిల్లల్లో చూపిస్తూ ఉన్నారు. పిల్లలు వెంటనే మర్చిపోతారు. ఏదైనా కొట్లాడుకున్నా, ఏదైనా అల్లరి చేసినా వారందరూ మర్చిపోయి మరలా ఆడుకుంటా ఉంటారు, మరలా కలిసిపోతూ ఉంటారు. పెద్దోళ్ళు అయితే దాన్ని మనసులోనే ఉంచుకుంటారు, దాన్ని మనసులోనే ఉంచుకుంటారు, దాన్ని ఇంకా ప్రకటిస్తూ ఉంటారు. తల్లి, చెల్లి, అక్క అలా ఉండకూడదు. వెంటనే మర్చిపోయే వ్యక్తులుగా ఉండాలి. చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కొత్తగా జన్మించిన అనుభవం. నువ్వు పరలోక రాజ్యం చేరాలంటే పిల్లలు ఎటువంటి మనసు కలిగి ఉంటారో అటువంటి మనసు నువ్వు కూడా కలిగి ఉండాలి. ఈరోజు కొత్తగా జన్మించిన అనుభవంలో నువ్వు ఉంటే పరలోక రాజ్యం నీకు ఉంది అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎవరు విడిచిపెట్టబడటం, ఎవరు దేవునికి దూరం అయిపోవడం దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదండి. అందరినీ కూడా ఆయన ఆకర్షిస్తా ఉన్నాడు. అయితే అందరినీ ఏమంటున్నాడంటే, మీరు మారు మనసు పొందండి, మీరు మార్పు చెందండి, పాత జీవితాన్ని విడిచిపెట్టండి, కొత్త జీవితాన్ని మీరు ప్రారంభించండి, పాత జీవితాన్ని పూర్తిగా పాతి పెట్టేసండి, కొత్త జీవితాన్ని మీరు ప్రారంభించండి అని ప్రభు వాక్యం ద్వారా మనం మారు మనసు పొందాలి. ఈరోజు 99 మంది ఉన్నారంట నీతిమంతులు, మారు మనసు అక్కరలేని నీతిమంతులు. వారి వలన ప్రభుకి అసలు ఏమాత్రం సంతోషం లేదంట.
లేదు.
ఒక పాపి మారు మనసు పొందాలనుకుంటే ఆ పాపిని బట్టి దేవుడు సంతోషపడతాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.
హల్లెలూయా.
చూసారా పిల్లరా, నీతిమంతులు అని 99 కాడ రాశారు. ఒక వ్యక్తి కాడ ఏం రాశారంటే పాపి అని రాశారు. ఈరోజు ప్రజలందరూ అంగీకరించేది ఎవరిని అంటే నీతిమంతులనే. బా ఎట్లా పైకి అన్నదానాలు, వస్త్రదానాలు, భూదానాలు, ఎన్నెన్నో ఏమేమో మంచి మంచి కార్యాలు ఇవి చూస్తూ ఉంటారు, పై రూపాన్ని చూస్తూ ఉంటారు మనుషులందరూ కూడా. దేవుడు మాత్రం ఆంతర్యాన్ని, హృదయాన్ని దేవుడు చూస్తూ ఉంటాడు. ఒక పాపి నిజంగా తన పాపమును విడిచిపెట్టేసి దేవుని ఎదుటికి వస్తే దేవుడు హృదయాన్ని చూస్తా ఉన్నాడు, ఆంతర్యాన్ని చూస్తాడు. ఆ వ్యక్తిని చూసి, ఈ వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు కదా, తన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి నా ఎదుటికి వచ్చాడు కదా అని ప్రభు ఆ వ్యక్తిని బట్టి, అతను మారు మనసు పొందిన విధానాన్ని బట్టి ప్రభు ఏం చేస్తున్నాడు? దేవుని దూతల ఎదుట ఆయన సంతోషంగా సంబరం చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియులారా, నిన్ను బట్టి దేవుడు సంతోషపడాలంటే నువ్వేం చేయబడాలి? మారు మనసు పొందాలి. నువ్వు కొత్తగా జన్మించిన అనుభవం ఉండాలి. మనుషుల పై రూపాన్ని చూస్తారు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు హృదయాన్ని ఆంతర్యాన్ని చూసే దేవుడు. పై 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 భక్తి అక్కరనే లేదు, అక్కరలేదు అసలు. ఇక పెద్ద బైబిల్ పట్టినంత మాత్రాన, పొడుగు ప్రార్థన చేసినంత మాత్రాన, చూసారా ప్రియులారా, అందరికీ వాల్ పోస్టర్లో కనపడినంత మాత్రాన ఇంకేమేమో ఏమేమో చేయవచ్చు. కానీ నువ్వెన్ని చేసినా ముందు నువ్వు కొత్తగా జన్మించాలి. అవన్నీ తర్వాత. నువ్వు కొత్తగా జన్మించిన అనుభవం లేకుండా, మారు మనసు పొందకుండా నువ్వు ఎన్ని పైకి కనపడినా ఒకరోజు న్యాయమైన తీర్పు ఉందంటారా లేదంటారా?
ఉంది.
ఆ రోజు న్యాయమైన తీర్పు ఎదుట నువ్వు నిర్దోషిగా కనపడాలంటే ఈరోజు మొదటిగా నువ్వేం చేయాలి? నీ పాపముల విషయం పశ్చాత్తాప, నీకు నీ దేవునికి ఒక సంబంధము కలిగి.
పడరు.
నేను ఇలా చెప్తానండి అందరికి అర్థమైనట్లుగా. కరెంటు తీగలు ఆడ తగిలేకుండా ఇంట్లో బోర్డులు అన్నీ బిగించినారు, ఫ్యాన్లు బిగించినారు, లైట్లు బిగించినారు. ఈడ ఎన్ని స్విచ్లు వేసినా లైట్లు వెలుగుతాయా, ఫ్యాన్లు తిరుగుతాయంటారా?
తిరగవు.
కరెంటు తీగల ముందు అక్కడ సప్లై.
తగిలిగా
తల్లి చెల్లి అక్క, నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీకు దేవునికి ఒక సంబంధం అనేది లేకుండా ఉన్నట్టయితే నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుని సన్నిధికి ఒక సంబంధం నీకు నీ దేవునికి, అనగా జీవము కలిగిన దేవునికి ఒక సంబంధం కలిగి ఉండాలంటే మొదటిగా నువ్వు ఉన్న పాటుని దేవుని దగ్గరికి వస్తే చాలు, ఆయన నిన్ను చేర్చుకుంటాడు.
చేరదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తన సొంత పిల్లలు మురికి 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 చేసుకొని, మట్టి చేసుకొని, బురద చేసుకొని ఉంటే పిల్లలు దూరం పెడతారంటారా? పిల్లల్ని దూరం పెడతారా తల్లిదండ్రులు?
పెట్టరు.
ఏమాత్రం దూరం పెట్టరు, దగ్గర తీసుకుంటారు, శుభ్రం పరుస్తారు. ఈరోజు మన ప్రభువు కూడా అంతే ప్రియులారా. మనం ఆ పాపులమని, నీచులమని, దుర్మార్గులమని, ఆయనకు వ్యతిరేకులమని, ఆయనకు వ్యతిరేకంగా జీవించిన వారమని ఆయనకు తెలుసు. ఆయన దగ్గరకు ఉన్న పాటును వస్తే చాలంతే ఆయన ఏం చేస్తాడు? ఆయన విలువైన రక్తం చేత మనల్ని శుద్ధి చేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు, నీతిమంతులుగా మారుస్తాడు, నమ్మకస్తులుగా మారుస్తాడు, యథార్థవంతులుగా మారుస్తాడు, విశ్వాసులుగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు ఈ మార్చబడిన అనుభవంలోనికి రావాలి. ఎప్పుడైతే నువ్వు మార్చబడిన అనుభవంలోకి వస్తావో, అందుకే దేవుడు అన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తే వారి మధ్యలోనికి ఆయన వచ్చేస్తాడు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు, ఆయన సమీపంగా ఉన్న దేవుడు, ఆయన సహాయం చేయవాడు, ఆయన ఆదుకునేవాడు, ఆయన అక్కర్లు తీర్చేవాడు. ప్రియులారా చూసారా, ఈరోజు సమీపంగా ఉన్న దేవుడు నీలోనికి రావడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, నీతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు? నీవు నూతన జన్మ అనుభవంలోనికి వచ్చినప్పుడు. ఆ మాట చదవండి, త్వరగా ముగిస్తాను. యోహాను సువార్త 3వ అధ్యాయంలో నాలుగో వాక్యం చదవండి. నికోదేముతో చెప్తున్నప్పుడు నికోదేముకు అర్థం కాలేదు.
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగో జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమునందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా.
ప్రియులారా, ఈరోజు నికోదేముకు అర్థం కాలేదు. ముసలోడు అయినాడు అనుకుని ముసలోడు మరల ఎట్లా జన్మిస్తాడు ఈ ఆలోచన చేసి మానవుని ఆలోచన ఎట్లుందో చూడండి. దేవుడు అంటున్నటువంటి మాట కంటిన్యూషన్ చదువునాడు త్వరగా, ఐదో వాక్యం. అందుకు యేసు ప్రభు అంటున్న మాట.
ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
ప్రియులారా, ఒకటి నీటి మూలంగా జన్మించాలి, రెండోది ఆత్మ మూలంగా. ఈ జన్మ అనేది చాలా ప్రాముఖ్యత. జన్మ ఒకటి నీటి మూలంగా జన్మించాలి, మరొకటి ఆత్మ మూలంగా జన్మించాలి. ఇవి మాత్రమే పరలోక రాజ్యానికి వాళ్ళు వారసులు అవుతారని దేవుని వాక్యం ద్వారా మనం జ్ఞాపకం చేస్తాం. ఈరోజు నీటి మూలంగా జన్మించాలి అంటే పాత జీవితాన్ని పూర్తిగా పాతి పెట్టేసి, అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించ.